రైట్, నేను vishnu nagireddy. అందరం గమనిస్తూ ఉన్నాం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ ఏం జరుగుతూ ఉందనేది. సరే, ఇవాళ లైవ్లో మూవీ ఫీల్డ్, మన తెలుగు సినిమా ఫీల్డ్ గురించి కొంత, అలాగే ప్రజెంట్ మనకున్న మీడియా గురించి కొంత మాట్లాడతాను. అది మాట్లాడే ముందు నిన్న మొన్న ఒక దళిత సోదరుడు ఒక వీడియో పెట్టాడు. ఏమని పెట్టాడంటే, మన కత్తి మహేష్ గారి గురించి ఒక వీడియో పెట్టాడు. సార్, దళితుల్లో మనకి మందకృష్ణ మాదిగ లాంటి గొప్ప వ్యక్తులు ఉన్నారు, ఇప్పుడిప్పుడే మనం పైకి వస్తూ ఉన్నాం. వాళ్ళు మన దళితుల కోసం, దళితుల ప్రయోజనాల కోసం, దళితుల వాళ్ళకి కావాల్సిన అవసరాల మేరకు ఏం చేయాలి ఏంటి అనేది వాళ్ళు ప్రతిరోజు ప్రజల్లో ఉండి ప్రజలకు ఏమేం కావాలి, దళితులకు ఏమేం అవసరాలు ఉన్నాయనే దాని మీద వాళ్ళు పోరాటం చేస్తూ అవసరమైతే జైలుకి వెళ్ళి వస్తూ ఉంటే, అలాగే మన దళితుల్లో చాలామంది గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు, అంబేద్కర్ లాంటి గొప్ప నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ రోజున ఎలాంటి అంటే భారతదేశాన్ని శాసించే అంత గొప్ప నాయకుడు అంబేద్కర్ గారు లాంటి వాళ్ళు మన దళితుల్లో నుంచి వస్తే, అలాంటి దళిత్ కార్డు వాడుకుంటూ మీరు దళితులకి ఏమాత్రం ఉపయోగపడుతున్నారు? ఎవరికి ఏం చేశారు? ఏ సమస్య మీద పోరాడారు మీరు? ఎన్నో సమస్యలు ఉన్నాయి, ప్రజా సమస్యలు మన చుట్టూరు. ఏ ఒక్క సమస్య మీద మీరు పోరాడిన చరిత్ర ఉందా అని చెప్పి ఆ యువకుడు నిలదీయటం అనేది నిజంగా ప్రశంసనీయం. అలాగే నేను తన గురించి ఎక్కువ మాట్లాడద్దు, తన గురించి ఆలోచించొద్దు, తన గురించి ఫాలో అవద్దని మీ అందరికీ చెప్తూ ఈ రోజున నేను మాట్లాడటం అనేది విచారకరం, కానీ తప్పట్లేదు. చూస్తున్నాం pawan kalyan గారిని ఏ రేంజ్లో తను మాట్లాడుతున్నాడు, ఎలా తిడుతున్నాడు, ఎలాంటి పరుష పదజాలం దోషంలో చేస్తున్నాడో మనందరం చూస్తున్నాము. అదేమంటే అభిమానులు, మీ అభిమానులు నన్ను తిడుతున్నారు, అందుకే నేను మాట్లాడుతున్నాను అంటున్నాడు. సరే, దాని గురించి చెప్పాలంటే తనేమంటాడంటే అంబేద్కర్ ఐడియాలజీ నాది అంటాడు. అసలు ఎలా మాట్లాడుతున్నావు? నీకు సిగ్గుందా? నీకు శరం ఉందా? నీకు అసలు బుద్ధి ఉందా? మనిషివేనా పశువా? నాకైతే తెలియదండి. అంబేద్కర్ గారి లాంటి మహనీయుడితో ఆయన ఐడియాలజీలో నీది అని చెప్పి ఎలా మాట్లాడుతున్నావు నువ్వు? ఆయన్ని ఎంతో మంది విమర్శించినా, ఎంతో మంది ఎలాంటి మాటలన్నా కూడా వీధి దీపాల కింద కష్టపడి చదువుకొని ఎవరిని ఒక్క మాట అనకుండా ఈ రోజున భారతదేశం అంటే భారతదేశం ఆయన అడుగు జాడల్లో నడిచేంత స్థాయికి ఆయన ఎదిగారు. ఎవరిని తొక్కుకుంటానో, తిడుతూనో, దోషణలతోనో ఎదగలేదు ఆయన. అంబేద్కర్ లాంటి మహనీయుడు ఐడియాలజీ అని చెప్పి నీలాంటి ఒక ఏమనాలో తెలియదు కానీ ఇలాంటి వ్యక్తి ఇలాంటి అంబేద్కర్ లాంటి మహనీయుడి ఐడియాలజీతో పోల్చుకోవటం అనేది నిజంగా శోచనీయం, విచారకరం. ఏ ఒక్కడికి ఉపయోగపడ్డో కేవలం pawan kalyan గారిని టార్గెట్ చేసుకున్నారు. ఎందుకంటే మిగతా పార్టీలు టీఆర్ఎస్ పార్టీని తిట్టినా, టీడీపీని తిట్టినా, లేదా మన వైసీపీని తిట్టినా రెండో రోజు కనపడ్డు, మ్యాప్లో కనపడ్డు. ఇలాంటి మాటలు వాళ్ళనంటే మళ్ళీ మ్యాప్లో కనపడ్డవాడు. అందుకే వాళ్ళని తిట్టట్లా. ఏ పవర్ లేదు, కేవలం అభిమానులు మాత్రమే ఉన్నారు. వాళ్ళు కూడా ప్రాణం ఇచ్చేంత ఇష్టం ఉన్న అభిమానులు మాత్రమే ఆయనకున్నారు. వాళ్ళు ఏమీ చేయలేరు నన్ను అని వ్యతిరేక వర్గం మొత్తాన్ని పోగు చేసుకొని ఈ రోజున మన మీదకి దాడికి దిగుతున్నాడు. ఎలాంటి పదజాలం వాడుతున్నాడండి. ఎంత వద్దు అనుకున్నా టీవీల్లో మీరందరూ చూడటం నేను అవాయిడ్ చేశా, నేను పూర్తిగా అవాయిడ్ చేశా. కనీసం ట్విట్టర్ ఆయన ట్వీట్స్ ఏంటి, ఆయన మెసేజ్లు ఏంటి, ఆయన ఏం మాట్లాడుతున్నాడు అనేది కూడా నేను చూడట్లేదు. కానీ ఇంకా మనోళ్ళు ఆయన ఫాలో అవుతున్నారు, టీవీలు చూస్తున్నారు, ఆ డిబేట్లకు వెళ్తున్నారు, తీసుకొచ్చి ఆ మెసేజ్లన్నీ ప్రతి జనసేన గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. పోస్ట్ చేసి మనలాంటి వాళ్ళందరం కూడా రెస్పాండ్ అయ్యేలాగా చేస్తున్నారు. ఇది నిజంగా విచారకరం. ఇందులో మన తప్పు కూడా ఎంతో కొంత ఉంది. ఇకపోతే ఆ వ్యక్తి గురించి, ఆ పంది గురించి మనం మాట్లాడటం కూడా అనవసరం. ఎలాంటి పదాలు వాడుతున్నాడు. కేవలం ఆయన బతకాలండి. బతకాలంటే ఫుడ్ కావాలి, ఫుడ్ కావాలి, లేదా కారు కావాలి, అమ్మాయిలు కావాలి, ఎంజాయ్ చేయాలి, ముందు కావాలి, ఇవన్నీ కావాలంటే ఒక సెలబ్రిటీని టార్గెట్ చేసుకున్నారు. అది pawan kalyan గారు. pawan kalyan గారిని రెగ్యులర్గా తిడితేనే మీడియాలోకి వస్తాడు. మీడియా కూడా డబ్బులు ఇచ్చి ఆయన తీసుకొచ్చి కూర్చోబెడుతుంది. ఒక గొప్ప వ్యక్తి అంటున్నాడు, మీడియా ఆయనకేం డబ్బులు ఇవ్వట్లేదు వచ్చి కూర్చుంటుందని. నమస్తే అన్న మీ అందరికీ. మీడియా వాళ్ళు పక్కా డబ్బులు ఇచ్చి ఆ ఎదవని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఈ రోజున ఇన్ని ఇన్ని మాటలు తిట్టిస్తున్నారు. అరే నీ బతికెంత, నీ క్యారెక్టర్ ఎంత, నువ్వు ఏ వ్యక్తిని తిడుతున్నావురా, నువ్వు అసలు ఎక్కడున్నావు, ఎలాంటి వ్యక్తిని తిడుతున్నావు, అవినీతి చేశాడా, అక్రమాలకు పాల్పడ్డాడా, ఎన్ని అవినీతులు చేశాడు, ఎన్ని వేల కోట్ల ధనాన్ని దోచుకున్నాడు, ఎలాంటి బ్రాండ్ అంబాసిడర్లుగా ఉన్నాడు, ఎవరికి బ్రాండ్ అంబాసిడర్లుగా ఉన్నాడు, ఎవరికి ఏం చేశాడు రా, నీలాంటి ఒక వెధవ, ఒక పంది వచ్చి pawan kalyan గారిని తిడుతుంటే అంటే బాధ ఉంటది, లేదని నేను చెప్పనండి. ఆవేశం, బాధ, ఆవేదన అన్నీ ఉంటాయి. ఎందుకంటే ఒక పొలిటికల్ లీడర్ అయితే పొలిటికల్గా మాత్రమే తిడతారు. ఇలాంటి తిట్లు ఎవరు తిట్టరు. ఒకవేళ నోరు జారి తిట్టినా దాన్ని మనం డిఫెండ్ చేసుకోగలం, ఎందుకంటే వాళ్ళు పొలిటికల్గా ఉన్నారు, వాళ్ళకు కూడా కొంత ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి. ఎవరో రోజా లాంటి వ్యక్తులు తప్పించి పొలిటికల్గా అలాంటి దోషణలు వాడే మనుషులైతే ఎవరు లేరండి. మనలాంటి వాళ్ళని కూర్చొని సోషల్ మీడియాలో పిచ్చాపాటిగా మాట్లాడుకుంటాం, పిచ్చాపాటిగా తిట్టుకుంటూ ఉంటాం తప్పించి పొలిటికల్గా ఎవరు కూడా అలాంటి మాటలు మాట్లాడుకోరు. సో ఈ వ్యక్తికి వారం రోజులు, కరెక్ట్గా వారం రోజులు మీడియా పిలవకపోతే ఆ వ్యక్తికి భోజనం గడవదు, కార్లు ఉండవు, సినిమాలకు వెళ్ళే డబ్బులు ఉండవు, మందు తాగడానికి మందు ఉండదు, అమ్మాయిలు ఉండరు. వాడికి ఫోటోలు పెడుతున్నాడు అమ్మాయిలతో 100 మందితో, జల్సా రాయండి నేను చూడండి అని. ఇట్లాంటి ఒక లుచ్చా pawan kalyan గారిని విమర్శించడం, అంబేద్కర్ గారి ఐడియాలజీ అని చెప్పటం, వాడిని సమర్థించే లుచ్చాలు చాలా మంది వాడి వెనక ఉండటం, ఇదంతా నిజంగా శోచనీయం. అలాగే ఎంత స్థాయి తిట్లు తిట్టినా నేనైతే అభిమానులకు ఒకటే చెప్తున్నా, గుండె ధైర్యాన్ని మనోనిబ్బరాన్ని కోల్పోయిన రోజున మనం బతకడం అనవసరం. ఆ ధైర్యాన్ని ఆ మనోనిబ్బరాన్ని మనం ఏ రోజు కూడా కోల్పోకూడదు. అందరం మాటిచ్చాం, ప్రేమించాం, మన ఇంట్లో వాళ్ళ కోసం జీవితాంతం మనం ఎలా ఉంటామో అలాగే pawan kalyan గారి కోసం జీవితాంతం మనం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక్క వ్యక్తి డబ్బు లేదు, ఆశ లేదు, జీవితంలో ఏదో సంపాదించాలి చేయాలనేటువంటి ఆశ లేదు, కేవలం మీడియా లేదు, ఏమీ లేదు ఆయన దగ్గర. మనం అభిమానులు ఉన్నాం, కేవలం మనల్ని నమ్ముకొని మనల్ని చూసి మన కోసం ఆయన్ని ప్రేమించే అభిమానులకి ఎంతో కొంత నేను చెయ్యకపోతానా, వాళ్ళ కోసం నేను నిలబడకపోతానా అని మన కోసం ఆయన వస్తుంటే మన అభిమానులు చాలా మంది డేలా పడుతున్నారు, నాతో సహా అందరం కూడా మేల్కొని దయచేసి ఒకరికొకరు సపోర్ట్గా ఉంటూ మనందరం ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కష్టాలు వస్తాయండి. Is not అంటే no more a movie artist, is a politician now. ఇలాంటివన్నీ ఎన్నో వస్తాయి, పొలిటికల్ ఎత్తుగడలు ఎన్నో ఉంటాయి. అన్నిటిని తట్టుకొని నిలబడాలా వద్దా? కూలిపోవాలా? డేలా పడిపోవాలా? ఎస్, నాకు నేను ధైర్యం ఇచ్చుకుంటున్నా, మీకు మీరు ఇచ్చుకోండి, నేను నిలబడతా, ధైర్యం ఇస్తా. ఎస్, నాకు కూడా డేలా పడే సిచ్యువేషన్ వస్తుంది, వచ్చినా కూడా ధైర్యంగా ఉంటున్నా. ఎందుకంటే pawan kalyan గారికి ఉంది 1 లక్ష 10 లక్షల మంది అభిమానులు కాదండి, కోట్ల మంది అభిమానులు ఉన్నాం ఆయన వెనక. కోట్ల డబ్బు లేదు కానీ కోట్ల మంది అభిమానులు ఉన్నాం ఆయన వెనక. వాళ్ళందరూ కూడా నిజాయితీగా ఆయన్ని ప్రేమించే వ్యక్తులు. ఇలాంటి చెత్త వెధవలు ఎంతమంది వచ్చి తిట్టినా మనలో ఉన్న గుండె ధైర్యం, మనలో ఆయన మీద ఉన్న ప్రేమ కావచ్చు, ఆయన మంచితనం, ఆయన నాయకుడై మనల్ని నడిపించాలి, ఆయన మనం వెనక ఉండాలి. అట్ ఎనీ కాస్ట్, ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆయన వెనక మనం ఉండాలి, ఉంటాం కూడా. ఇలాంటి ముళ్ళ పందులు ఎన్నొచ్చినా సరే మనం ఆయన వెనక ఉండాలి, ఉండి నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. అందరు కూడా ధైర్యంగా ఉండండి. అందరం ఒకరికొకళ్ళు మనంలో మనం తిట్టుకోకుండా, ఈ కర్మ ఏంటంటే, ఈ దరిద్రం ఏంటంటే, ఇక్కడే నాకు నచ్చట్లేదు, పక్కనోడు ఎవడో తిడుతున్నా మనం ఏదో రకంగా డిఫెండ్ చేయొచ్చు. మనలో మనం తిట్టుకుంటారు, వాడు గొప్ప అంటే వీడు గొప్ప అంటారు. నేను వాడు ఎవరితో మాట్లాడితే ఇంకోటి కోపం వచ్చింది, వాడితో మాట్లాడితే ఇంకోటి కోపం వచ్చింది. ఏంటండి మనలో మనం రొచ్చు? ముందు మన చెట్టుని, పువ్వు చెట్టుని మనం ఎదగనిద్దాం, ఎదగనిచ్చి ఆ తర్వాత పువ్వులో ఆకులో ఏదో ఏది దొక్కితే అది కోసుకుంటా ఉందాం, తర్వాత మన గుర్తింపులు కోరుకుందాం. ముందే చెట్టుని నలగదీసేస్తున్నారు, కరెక్ట్ కాదండి. ఎదగనిద్దాం చెట్టుని, మనలో మనం తిట్టుకోవద్దు. ఐకమత్యమే మన బలం, యూనిటీగా మనం ఉండాలి, ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. pawan kalyan గారి వెనక మనం నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అలాగే ముందుగా ఆ చెత్త వెధవ గురించి వదిలేయండి, తిట్టనివ్వండి. బూతులు తిడుతున్నాడు, పొలిటికల్ బ్రోకర్ అంటున్నాడు. pawan kalyan వచ్చి సారీ చెప్పాలంటే ఎవరు మాట్లాడితే వాళ్ళని తిడుతున్నాడు. త్రివిక్రమ్ గారిని తిడుతున్నారు, కోనా వెంకట్ గారిని తిడుతున్నారు. ఆ అమ్మాయి నిన్న పూనం కౌర్ ఏదో మాట్లాడింది, ఆ అమ్మాయిని తిడుతున్నాడు. ఎవరు మాట్లాడితే వాళ్ళని తిడుతున్నాడు. ఆడవాళ్ళని లేదు, ఎట్లాంటి పదజాలం వస్తే అలాంటి పదజాలంతో మాట్లాడుతున్నారు. నేను ఇదే చెప్తున్నా, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. సినిమా ఇండస్ట్రీ కొందరు అంటే నాకు తెలిసి తమ్మారెడ్డి భరద్వాజ గారు అంటున్నారు, అందరూ తమ్మారెడ్డి భరద్వాజ గారు వెనకుండి నడిపిస్తున్నారు అంటున్నారు. ఎంతవరకు నిజమో నాకు తెలియదండి, అది అబద్ధం కూడా అయి ఉండొచ్చు. ఆయన ఇలాంటి పనులు ఎందుకు చేస్తారని నేను నమ్ముతున్నాను. చేస్తే మాత్రం చాలా దురదృష్టకరం. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి సార్. నెత్తినెక్కించుకుంటే ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉంటుంది. ఈ రోజు నీడొచ్చాడు, రేపు ఇంకోటి వస్తాడు, ఇంకోటి వస్తాడు, ఇంకోటి వస్తాడు, ఇలాగే వస్తారు. మూర్ఖుల మనసును మనం రంజింప చేయలేమని చిన్నప్పుడు పద్యాల్లో చదివాం. ఇలాంటి నీచమైన మూర్ఖులు ఇంకా చాలా మంది ఉన్నారు, నీచమైన వాళ్ళు ఉన్నారు. ఎక్కడ అవకాశం దొరుకుతుందా, వీడికి అవకాశం దొరికింది మాట్లాడుతున్నాడు. ఈ రోజున వైరస్ అయిపోయాడు, వాడు అవలేదండి. ఇక్కడ రెండు చెప్తా నేను, మీడియా గురించి ఒకటి మాట్లాడాలి, సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడాలి. సినిమా ఇండస్ట్రీ అతి కొద్ది మంది తప్పించి, అది కూడా ఆది గారు లాంటి వ్యక్తి, ఏ బ్యాక్గ్రౌండ్ లేదు ఆయనకి, పాపం నిత్యం ఏదైనా కానీ నేను రిక్వెస్ట్ చేశాను ఆయన్ని, ఆది గారిని, నిత్యం ట్వీట్స్ చేస్తున్నారు, ఫేస్బుక్లో మెసేజ్లు పెడుతున్నారు. అలాంటి వ్యక్తులు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ముందుకు వచ్చి pawan kalyan గారు ఎంత మేము ఉంటాం, మేము నడుస్తాం అట్ ఎనీ కాస్ట్ అన్నారు. ఆది గారు మీకు మనస్ఫూర్తిగా మా అభిమానులు అందరి తరపు నుంచి, మా తరపు నుంచి నిజంగా మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఆది గారు. అలాగే ఇద్దరు ముగ్గురు మాట్లాడారు, పూనం కౌర్ గారు మీకు కూడా ధన్యవాదాలండి. కోన వెంకట్ గారు, ఇందాకే నేను లైవ్ చూడలేదండి పూర్తిగా, ఎవరో అభిమానులు చెప్పారు ఇట్లా మాట్లాడారు ఇది అని, నా పేరు కూడా ఆయన ప్రస్తావించారని. నిజంగా అలాంటి వ్యక్తులు మన పేరు ప్రస్తావించితే ఆ క్షణాన్ని ఆనందపడాలి మామూలుగా అయితే. గొప్ప వ్యక్తులు, గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తులు మనలాంటి vishnu nagireddy అని మనలాంటి చిన్న వ్యక్తుల పేర్లు ప్రస్తావించినప్పుడు ఆనందపడాలి. కానీ ఆ ఆనందం కూడా నాలో రావట్లేదు. ఎందుకంటే చూస్తున్నాం ప్రతి ఒక్కడు మెసేజ్లు పెడుతున్నారు, pawan kalyan ఇలా అన్నాడు అలా అన్నాడని. ఏంట్రా నువ్వు చేసేది చెత్తనా డాష్గా, మహా అయితే తిడతావు, ఏంట్రా నువ్వు పొలిటికల్గా జీరో చేస్తావా, పొలిటికల్గా రాజకీయ సన్యాసం తీసుకోవాలా? నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మాలాంటి అభిమానుల ముందు ఇసుమంతా కూడా నిలవలేరురా. నీకు కొంత టైం నడుస్తుంది ఈ రోజున, ఆ టైం నడిచిన రోజులు మాట్లాడతావు, నడవనీయకుండా మేమేం చేయాలో మాకు తెలుసు, చూస్తావు నువ్వు కూడా. మేమందరం ఒక దారిలోకి వస్తే నువ్వేం చేస్తావు, నీ మీడియా ఏం చేసిద్దో, ఏం చేస్తారో మేము కూడా చూస్తాము. బూతులు పరుష పదాలు వాడద్దని నాకు అందరు సలహా ఇస్తున్నారు కాబట్టి కంట్రోల్ చేసుకుంటున్నాను. అలాగే పోతే సినిమా ఇండస్ట్రీ అండి. సినిమా ఇండస్ట్రీలో ఎలా ఉంటుందంటే మనకి నిజంగా యూనిటీ అనేది లేదండి. అమ్మయ్య pawan kalyan గారిని తిడుతున్నారు అంతే, అలాంటి పదజాలమే వాళ్ళు వాడుతున్నారంట.
pawan kalyan తిడుతున్నారు హ్యాపీ, ఇంకో వర్గం. వాళ్ళని తిడుతున్నారు ఇంకో వర్గం హ్యాపీ. ఏంటండి దరిద్రం ఏంటండి? ఒక వ్యక్తిని పొలిటికల్గా విమర్శిస్తున్నారు, ఆయన సినిమాల గురించి విమర్శిస్తున్నాడు, pawan kalyan విమర్శిస్తున్నాడు, pawan kalyan అది లేదు ఇది లేదు అంటాడు. అలాగే సినిమా ఇండస్ట్రీలో త్రివిక్రమ్ లాంటి గొప్ప రైటర్ని, గొప్ప డైరెక్టర్ని పట్టుకొని ఏమీ లేదు, మన కర్మ కాకపోతే ఇలాంటి వాళ్ళు ఉన్నారన్నారు. ఇలాంటి నీచమైన విమర్శలు చేస్తున్నా, ఇలాంటి వ్యక్తిగత దాడులు చేస్తున్నా ఏ ఒక్కరు స్పందించకపోవటం అనేది ఎంత, వీళ్ళందరూ తలుచుకుంటే ఎంతసేపు సార్ ఇలాంటి వాళ్ళని మట్టు పెట్టడం, ఇలాంటి వాళ్ళని పైకి పంపించడం ఎంతసేపు సార్, ఎంతసేపు చేయగలరా? చేయరు. ఎందుకంటే యూనిటీ లేదు. ఈ రోజున ఇక్కడికి వచ్చింది, రేపు వాళ్ళ దగ్గరికి వస్తుంది, ఇంకా కొత్త వాళ్ళు వస్తారు, మాట్లాడతారు, తిడతారు. ఎస్, నాలాంటి వాళ్ళు కూడా మూర్ఖంగా వ్యవహరించే ఉన్మాదులాగా మారే అవకాశం కూడా ఉంటుంది, మున్ముందు వస్తుంది, మారతారు. చూద్దాం ఎంతవరకు పోయిద్దో. సినిమా ఇండస్ట్రీలో కొంచెం కూడా యూనిటీ లేదు అనడానికి ఇది నిజంగా నిదర్శనం అండి. ఏ ఒక్కరూ ముందుకు రాలేదు. శోచనీయం, విచారకరం. వచ్చి ఏ ఒక్కరు మాట్లాడారు ఇలాంటి వ్యక్తుల గురించి? ఇంత పర్సనల్గా మాట్లాడుతూ ఉన్నా ఏ ఒక్క వ్యక్తి కూడా వచ్చి మాట్లాడకపోవటం అనేది నిజంగా బాధాకరం అనిపిస్తుంది నాకైతే. ఎలా మాట్లాడాలో తెలియదు కానీ చాలా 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 బాధాకరం అండి. ఇండస్ట్రీ ఒక్కటిగా లేదు ఈ రోజున. ఇండస్ట్రీ కలిసి ఉంటే రివ్యూలు ఇచ్చేవాళ్ళు ఎంతమంది ఉండేవాళ్ళ? నెగిటివ్గా రాసే ఆ గ్రేట్ ఆంధ్ర నా కొడుకు ఉండేవాడాడు, ఆడు ఉండేవాడా అండి? పేరు పెట్టుకున్నాడు గ్రేట్ ఆంధ్ర అంటే ఆంధ్రాని పొగడాలా, ఆంధ్రాలో ఉండే వాళ్ళందరినీ తిట్టి నాశనం చేయాలా? నేను చూస్తున్నా మూవీ ఇండస్ట్రీలో ఇది లేదు. ఇంకోటి ఎవడో లపాకి వెబ్సైట్ అంట, వాడంతే మొత్తం సినిమాని తినేయాలి. రివ్యూ అంటే ఇట్లా ఉండొచ్చు, ఇట్లా ఉండొచ్చు, ఒక రకంగా ఇవ్వచ్చండి. దారుణంగా సినిమాని తొక్కేయాలి, సినిమాలో పనిచేసే జీవితాలను నాశనం చేయాలన్నంత రేంజ్గా ఉన్నా నేను చూస్తున్నా వీళ్ళంతా కూడా 90% వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అవ్వటం, జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయటం కూడా శోచనీయం. ఆ పార్టీకి తీరని నష్టం ఇది, ఆ పార్టీకి కూడా నష్టం అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఈ గ్రేట్ ఆంధ్ర వాడిని చూసినా, తుపాకీ వెబ్సైట్ వాడిని చూసినా, ఇంకొకడు ఉన్నాడు గూట్లే అంటాడు ఎవడో, వాడు ఉన్నాడు. దారుణంగా వేస్తారండి వీళ్ళందరు రివ్యూలు, బూతులు, మనుషుల గురించి వాళ్ళకి డబ్బులు ఇస్తే రివ్యూలు ఇచ్చేవాడు ఆ గూట్లేవాడు కూడా. ఇంత దారుణమైన మనుషులు ఉన్నారు. వీళ్ళందరినీ కంట్రోల్ చేయాలంటే ఎంతసేపు సార్ సినిమా ఇండస్ట్రీకి? అందరూ కలిసి ఒక మాట అనుకుని కూర్చొని మొత్తాన్ని స్మాష్, వీళ్ళకి యాడ్ లేవు, వీళ్ళ వెబ్సైట్లు బ్లాక్ చేయండి, ఎంతసేపు సార్ అయిపోతాయండి. వాళ్ళు తలుచుకుంటే తలుచుకోరు. ఎందుకంటే అక్కడే డిఫరెంట్ డిఫరెంట్ వర్గాలు, డిఫరెంట్ డిఫరెంట్ గ్రూపులు. ఎక్కడుంటుందండి వీళ్ళలో యూనిటీ? వాళ్ళ మొహం మేమందరం ఒకటే సినిమా ఇండస్ట్రీ అని చెప్పుకోవడం తప్పించి ఏం లేదండి తెలుగు సినిమా ఇండస్ట్రీ. ఎవరికాడు తోపులు అనుకుంటారు, ఎవరికాళ్ళు ఇండస్ట్రీలో కలుపుగోలుతనం లేదు, బొక్క బోషానం ఏమీ లేదు, అదంతా ఫేక్. ఎవరి అభిమానులు వాళ్ళు ఆరాధించుకుంటారు, ఎవరి అభిమానులు వాళ్ళు చూసుకుంటారు, పక్కనోడి సినిమా బాగోవాలని కోరుకుంటారు. ఇదే జరిగేది అంతవరకు వాస్తవం. ఇకపోతే మీడియా సమస్యలు ఎన్నో ఉన్నాయి, ప్రజా సమస్యలు. మీడియా అంటే ప్రజా సమస్యలు తీసుకొచ్చి టీఆర్పీ రేటింగ్లు వాటిని హైలైట్ చేస్తూ పెంచుకోవచ్చండి. చాలా రకాలుగా ఉన్నాయి, ఎన్నో ప్రజా సమస్యలు ఉన్నాయి. అన్ని ప్రజా సమస్యలను వదిలేసి ఏకంగా అసలు ఎలాంటివి చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి దాకా ప్రజా సమస్యలను వదిలేసి కేవలం లేస్తే ఈ పంది గురించి, లేస్తే ఈ పందిని తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోబెడతారు, లేస్తే ఆ స్టూడియోకి ఈ స్టూడియోకి తిప్పుతూ ఉంటారు ఈయన తీసుకొచ్చేసేసి. ఈ పంది ఏదన్నా పోనీ మాట్లాడిద్దా? ఎవరి గురించి మాట్లాడు? టీఆర్ఎస్ నాయకుల గురించి మాట్లాడు, టీఆర్ఎస్ చంద్రశేఖరరావు గారి గురించి మాట్లాడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడు, లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడు. మాట్లాడితే నెక్స్ట్ డే మ్యాప్లో కూడా ఉండడు మనకు తెలిసినంత వరకు. మాట్లాడి చూడమనండి బూతులు. ఇలాంటి పరుష పదజాలం, పొలిటికల్ బ్రోకరు, ఇలాంటి పరుష పదజాలం వాడి చూడమనండి వాడిని, ఆ పందిని. ఉంటాడా? ఉంటాడా? ఉండడు కదా. మీడియా ఎందుకు ఎంకరేజ్ చేస్తుందో తెలియదు. ఎంత లుచ్చా మీడియా అయిపోయటానికి కారణం ఏంటో మనకు తెలియదండి. కొన్ని మీడియాలు నిజంగా ఎందుకు నేను చాలా అభిమానించేవాడిని. TV9 అంటే నాకు చాలా ఇష్టం. అలాగే ఏబిఎన్ రాధాకృష్ణ గారి డిబేట్లు ఆయన ఉన్నప్పుడు విత్ ఆర్కే డిబేట్స్ చాలా బాగుండేవి. కానీ వాళ్ళు చూస్తుంటే ఎంత దారుణం అంటే, ఇవాళ పాలిటిక్స్ కూడా ఇంకా రాలేదు. ఇంకా last 2-3 months before politics start అవుతాయి, అప్పుడు పొలిటికల్ వార్గా గేమ్ అవన్నీ నడవచ్చు. ముందే వచ్చేసి ఈ రకంగా ఒక వ్యక్తిని విమర్శిస్తూ, తిట్లు తిట్టిస్తూ, బూతులు మాట్లాడిస్తూ, వాడు వీడు పొలిటికల్ ఇలాంటి పదాలు అన్నా కూడా కేవలం టీఆర్పీ రేటింగ్లు యూట్యూబ్లో పెడితే దానికి డబ్బులు వస్తాయి, 1,00,000 వ్యూస్కి ఒక 80 నుంచి $100 వస్తాయి మనకి. అలాగే ఒక్కొక్కటే ఈ మన పంది మాట్లాడితే ఒక్కొక్కటే 10 లక్షల దాకా వెళ్తుంది. ఈ 10 లక్షల్లో మనకు ఒక్కో దానికి $1000 వస్తాయి. ఇలాంటి కట్లు కట్లు చేసి ఒక 100 వీడియోలు వదిలితే రోజుకి ఆ లక్షల డాలర్లు మనం కుమ్ముకోవచ్చు. ఆ పందికి ఎంతో కొంత పడేయచ్చు రోజుకు 1,00,000 రూపాయలు అలాగా అని చెప్పేసి ఇలాగా ఇది చేస్తున్నారు. ఆ పందిని తీసుకొచ్చి ప్రతి ఛానల్లో డిబేట్లో కూర్చోబెడుతున్నారు. ఎంతవరకు న్యాయం అండి మీకు? మనిషిలా కనిపిస్తున్నాడా వాడు మీకు? నేను వ్యక్తిని రూపాన్ని అనట్లేదు, ఆ వ్యక్తి చేసే మాటలు అవన్నీ పెంట తినే మాటలు. పందులు తప్ప ఎవరు చేయరండి అవి, మనుషులు చేయరవి. మనుషులు పడేసిన పెంట తిని బతికే వాళ్ళు మాత్రమే ఆ మాటలు మాట్లాడేది. మనుషులు పెట్టే ఫుడ్ తిని బతికే వాళ్ళు ఎవరు మాట్లాడరు. పెంట తిని బతికే వాళ్ళు మాత్రమే అలాంటి మాటలు మాట్లాడతారు. పందులు, అలాంటి పందులు తీసుకొచ్చి మీరు స్టూడియోలో కూర్చోబెట్టి pawan kalyan గారిని విమర్శించటమా? కేవలం డబ్బుల కోసం పనిచేస్తున్నాడు. డబ్బులు ఇస్తున్నారు మీడియా వాళ్ళు కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ. ఎందుకంటే వాడు మాట్లాడితే ఈ రోజున ఆ పంది మాట్లాడితే లక్షల్లో వ్యూస్, కోట్లలో వ్యూస్, మిలియన్స్, వైరస్ అయిపోయాడు, వైరల్ లాగా మారిపోయాడు.
pawan kalyan టార్గెట్ చేసుకున్నాడు, మిగతా ఎవరిని టార్గెట్ చేయలేడు. ఎందుకంటే ఎవరిని టార్గెట్ చేసినా వాడికి భోషానం బొక్క భోషానం మొత్తం పూసల నుంచి కదిలిపోయి పైదా కొట్టేవాళ్ళు. మనోళ్ళు కొట్టరుగా, చేత కాదుగా మనోళ్ళకి అలాంటివన్నీ ఉన్నారు. మరి నాకు అర్థం కాదు, అదే లోకల్లో ఉన్నారు చాలామంది మంచి స్ట్రాంగ్ క్యాండిడేట్లు అందరూ. మరి వాళ్ళందరూ ఏం చేస్తున్నారు నాకు తెలియట్లేదు. హ్యాపీగా సినిమాకి వెళ్తున్నాడు, వస్తున్నాడు, మీ అందరికి ఛాలెంజ్ చేసి ఎక్కడ ఉంటాడో కూడా చెప్తున్నాడు. ఏం పీకలేరు మీరు. అది నాకు తెలుసండి. మనోళ్ళు మాత్రం పీకుతారు. ఎవడన్నా ఏదైనా మాట్లాడితే నీ సంగతి చూస్తాను నేను ఇవి అంటారు. కానీ ఎటువంటి వాళ్ళు మాత్రం కనీసం వార్నింగ్ చేయలేరు, ఏమీ చేయలేరు. మీడియా మాత్రం రోజు వేసింది. ఎలా ఆపగలం మీడియాని? ఎంత దరిద్రంగా అయిపోయింది మీడియా, ఎంత దారుణంగా అయిపోయింది ఏంటంటే మీడియా. మరీ సమాజం కోసం అని చెప్తాడు ఆ TV9, సమాజం కోసం మారాలి, కులం వద్దు, మతం వద్దు, ఆడపిల్లలు బాగుండాలి, వీళ్ళు బాగుండాలి, వాళ్ళు బాగుండాలి అన్నారు. pawan kalyan అనే వ్యక్తి ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని ఇలా ముందుకు వస్తుంటే ఇలాంటి పరుష పదజాలాలు, దోషంలు, వ్యక్తిగత దోషంలు చేస్తూ ఉంటే నువ్వు ఆపకుండా TV9లో ఇంకా చూపిస్తున్నావు అంటే నువ్వు ఎంత దరిద్రుడివి, ఎంత దారుణంగా చేస్తున్నావు నువ్వు, ఎంతటి దారుణంగా చేస్తున్నావు నువ్వు. అసలు అది కూడా ఒక బతికేనా? అలాంటి వ్యూస్ మీదో, అలాంటి టీఆర్పీ రేటింగ్ల మీద, అలాంటి యూట్యూబ్లో వచ్చే డబ్బుల మీద బతుకుతున్నారు. అది కూడా ఒక బతికేనా? మీది ఒక బతికేనా? రేపు అరుగుతుందా మీకు? అడ్డదిడ్డంగా సంపాదించేవాడు అడ్డదిడ్డంగానే పోతాడు, ఏదో రకంగా పోతారండి. ఇది వాడే కాదండి, ఏదో రకంగా పోతారు. వాళ్ళ పిల్లలన్నా పోతారు, యాక్సిడెంట్లు అవుతాయి, లేకపోతే ఇంకో రకం కూలిపోతారు, వెళ్తూ వెళ్తూనే హార్ట్ అటాక్లు వచ్చి చచ్చిపోవచ్చు, రోడ్ల మీద బైక్ యాక్సిడెంట్లు అవుతాయి, లేదా కారుల్లో వెళ్ళి గుద్ది ఆ స్తంభాలకి స్తంభాలు గుద్ది చచ్చిపోతారు. ఇలాంటివన్నీ జరుగుతాయండి, జరగకుండా ఏమి ఉండవు. పెద్ద పెద్దోళ్ళే పోయారు, వీళ్ళు ఎందుకు పోరు? అడ్డదిడ్డంగా సంపాదిస్తే నా కొడుకులు అడ్డదిడ్డంగానే పోతారు, ఖచ్చితంగా పోతారు. pawan kalyan లాంటి వ్యక్తిని అన్నీ వదిలేసేసుకొని వస్తుంటే అసలు ఒక 10 మంది చేత pawan kalyan ఇండస్ట్రీలోనే ఆయన ఉన్నాడు, ఇన్ని రోజులు పాలిటిక్స్లో లేడు కదా, ఒక 10 మందిని తీసుకొచ్చి pawan kalyan చెడ్డోడు అని ఒక 10 మంది చేత చెప్పించండి, మీరు pawan kalyan గురించి మాట్లాడచ్చు తర్వాత. ఇంత దరిద్రమైన మీడియా ఉండటం, ఎప్పుడైతే ఆ బోట్ ఇన్సిడెంట్ జరిగిందో కృష్ణానదిలో బోట్ రివర్స్ అయిపోయి ఒక 25 మంది దాకా చనిపోయారు. ఆ రోజు పట్టుకొచ్చారు ఈ పందిని. ఆ పందిని పట్టుకొచ్చి ఈ రోజు దాకా వదలకుండా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇట్లాగా ఆ పందిని పీఠం ఎక్కించి కూర్చోబెట్టి ఈ రోజున వైరస్ అయిపోయి ఇంతమందిని విమర్శిస్తూ వాడి వెనకాల ఎవరో 420 కేసులు ఉన్నటువంటి ఒక 420 పార్టీ ఒకటి ఉందని చెప్పేసి జనాలు అంటా ఉన్నారు, మెసేజ్లు పెడుతున్నారు. అదెంతవరకు మనకు తెలియదు. కానీ ఈ రకంగా మీడియా సపోర్ట్ చేయటం అనేది నిజంగా దరిద్రం, దరిద్రం, దరిద్రం. మీరందరూ అంటున్నారు మీడియాని బాయ్కాట్ చేయాలి, బాయ్కాట్ చేయాలి. నేను ఎప్పుడో చేశానండి, నేను చూడండి, మాకు లైవ్ రాదా ఇక్కడ బ్రహ్మాండంగా వస్తుంది. కనీసం యూట్యూబ్ కూడా చూడను నేను, యూట్యూబ్లో వాళ్ళ వీడియోలు కూడా చూడను నేను, ఓపెన్ కూడా చేయను. కొన్ని ఛానల్స్ నేను ఓపెన్ కూడా చేయను. ఆ మహా న్యూస్ అయితే ఉందో చూశారు, సుజనా చౌదరి అంటారు, మరి నాకు తెలియదు కానీ సుజనా చౌదరి ఏమయ్యా మీకు ఎలా బుద్ధి లేదయా టీడీపీ పార్టీ వాళ్ళు ఎలా తిప్పుకున్నారా పవన్ కళ్యాణ్ని? అన్నం తింటున్నారా మీరు? ఏం తింటున్నారా టీడీపీ పార్టీ వాళ్ళు? అన్నమేగా మీరు తింటుంది, మీరు కూడా పంది తింటుంది, ఆ పంది తింటున్నాడు, ఏం తినట్లేదు కదా మీరు.
మీరు ఏం తింటున్నారా? మీరు ఏం తింటున్నారు? నేను టీడీపీ వాళ్ళకి అడుగుతున్నాను. ఆ రకంగా మీ వైపు వచ్చాడే, మీ వైపు తిరిగాడే, ఎండనక పగలనక వాననక రాత్రనక మీ వైపు తిరిగి, అరే ఎన్ని నియోజకవర్గాల్లో 500, 2000, 1000 ఓట్లతో మీరు గెలిచారా? మీరు ఎన్ని ఓట్లు గెలిచారు, ఎన్ని సీట్లు గెలిచారా? అలాగా pawan kalyan నుంచి ఉంటే 500, 1000 ఓట్లు మీకు రావారా? మీకు అన్ని ఓట్లు వచ్చినా కూడా బుద్ధి లేకుండా అంత తిరిగినా కూడా కనీసం ఆయన తరపున ఒక ఎమ్మెల్యేని కానీ ఎంపీని కానీ పోటీ చేయమని అడగకుండా తిరిగినా కూడా టీడీపీ పార్టీ వాళ్ళు బుద్ధి లేకుండా ఒక్కడి కాతే ఒక్కడు రెస్పాండ్ అయ్యారా? అవ్వకపోగా మీ ఛానల్కి సంబంధించి మీరు రెచ్చగొడుతున్నారంటే మీరురా నిజమైన మనుషులు టీడీపీ పార్టీ వాళ్ళు. ఇన్ని రోజులు నేను మిమ్మల్ని తిట్టలేదురా, మీరు నిజమైన మనుషులురా. మహా అయితే ఏం చేస్తారా, ఏం చేస్తారా లుచ్చా నా కొడకల్లారా? నేను తిడితే మహా అయితే నన్ను వేసేస్తారేమో, నా ఫ్యామిలీ నేను పోతే ఏమైద్దిరా, నా ఫ్యామిలీ పోతే ఏమైద్దిరా, ఏమైద్దిరా? మహా అయితే ఒక ఫ్యామిలీ పోతాం అంతే. pawan kalyan లాంటి వ్యక్తి నుంచి ఉంటే కోట్ల మందికి ఉపయోగపడతారా? నాలాంటి వ్యక్తి చస్తే ఏంది, బతికితే ఏంట్రా? మహా అయితే ఒక 100 మందికి ఉపయోగపడతారు. నా మాట కొందరు వింటారేమో. pawan kalyan లాంటి వ్యక్తి ఉంటే కోట్ల మందికి ఉపయోగపడతారు. నేనుంటే ఎంత, పోతే ఎంత. నా తప్పులో జీవితం అమెరికాలో ఉండేది ఏంది, ఆస్ట్రేలియాలో ఉండేది, ఇండియాలో ఉండేది ఏంది, ఎక్కడుంటే ఏందిరా? ఎంతమందికి ఉపయోగపడుతున్నాను నేను? కోట్ల మందికి ఉపయోగపడుతున్నానా, వేల మందికి ఉపయోగపడుతున్నానా? నేను చెప్పేదేమో కోట్ల మంది చూస్తారా? ఒక ఇంత నేను బచ్చాగాన్ని, నేను పోతే అంత ఉంటే అంత. మీరు నన్ను చంపుతారా? చంపేయండి. టీడీపీ లుచ్చ నా కొడకల్లారా, మీర్రా మనుషులంటే వెన్నుపోటుకి నిదర్శనం మీరు. సార్ pawan kalyan గారు, మనం గెలుస్తామా ఓడిపోతాం వద్దు సార్. నేను ఈ రోజున వైసీపీ పార్టీని కూడా తిట్టదలుచుకోవట్లేదండి. ఎందుకంటే వాళ్ళకి మీరు వ్యతిరేకంగా మాట్లాడారు కాబట్టి వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేయొచ్చేమో కానీ టీడీపీ పార్టీ ఉందో చూశారు సార్. చంద్రబాబు నాయుడు గారికి తెలియదా అండి ఇంత జరుగుతుంటే? టీడీపీ మినిస్టర్లకు తెలియదా అండి? టీడీపీ న్యూస్ పేపర్లకు తెలియదా అండి? టీడీపీ మీడియాకి తెలియదా సార్? ఇంత జరుగుతుంది ఈ రోజున. ఇంత జరుగుతున్నా కూడా ఒక్కడు కాతే ఒక్కడు మినిస్టర్ అయినా మాట్లాడారా? మీరు ఒక్క మాట వాళ్ళ గురించి అంటే ఆ రోజున టీజీ వెంకటేష్ దగ్గర నుంచి అయ్యన్న పాత్రుడి దగ్గర నుంచి ప్రతి వాడు మాట్లాడినోడే ఈ రోజున. ఆ రోజున మీ గురించి మాట్లాడినోడు ఈ రోజున మీరు వాళ్ళ పార్టీ వైపు తిరిగి ప్రచారం చేసి ఆ పార్టీ గెలుపులో మీ వంతు బాధ్యత మీరు చేసినా కూడా ఒక్కటి కూడా మీకు సహాయం చేయట్లేదంటే ఈ రోజున తలుచుకుంటే నిమిషంలో మీడియా మొత్తాన్ని కంట్రోల్ చేయగలడు చంద్రబాబు నాయుడు. చేస్తున్నాడా? చేస్తున్నాడా సార్ pawan kalyan గారు? ఆలోచించండి సార్ pawan kalyan గారు. మీరు నా వీడియోస్ నా వ్యూస్ మీ దాకా వస్తాయో లేదో నాకు తెలియదండి. మీకు ఆలోచన లేదని నేను అనుకోను సార్. మీకు ఆలోచన ఉంటుంది, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కరెక్ట్గా తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఈ రోజున సార్ నా లైఫ్ ఎటుపోయినా పర్లేదు సార్, నా ఫ్యామిలీ ఎటుపోయినా పర్లేదు సార్, చంపేమనండి, అందరిని చంపేమనండి, ఎంతమంది ఉన్నా అంతమందిని, I don't care. నేను దేనికి పనికిరాను సార్, దేనికి ఎవరికి ఉపయోగపడను పెద్దగా.
మీలాంటి వ్యక్తి కోట్ల మందికి ఉపయోగపడే వాళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకోండి సార్. కోట్ల మందికి ఉపయోగపడే వాడిని తొక్కేసి నార తీయాలని చూస్తుంది మాత్రం TDP party sir. YS Jaganmohan Reddy కానీ తెలివితేటలు ఉన్నవండి, ఏదున్నా స్ట్రైట్కి వెళ్ళిపోతాడు, మూర్ఖంగా మాట్లాడేస్తాడు, స్ట్రైట్గా మాట్లాడతాడు, మీరా మేమో తెలుసుకుందాం అనే టైపు మూర్ఖంగా మాట్లాడే వ్యక్తే కానీ ఇలాగా గోతులు తీసి గోతుల్లో మనుషుల్ని కూర్చేద్దాం అనేటువంటి వ్యక్తి అయితే కాదని నేను అనుకుంటున్నాను. మొత్తం టీడీపీ మీడియానే చేస్తుంది సార్. టీడీపీ మీడియా, పచ్చ మీడియా మాత్రమే చేస్తుంది. ఈ రోజున కోట్ల మంది గుండెల ఆవేదన ఎస్ఆర్ అభిమానులు ఎంతోమంది ఏడుస్తున్నారు సార్. అభిమానులు ఏడుపు కారణమైన పార్టీకి మీరు ఒక్క మాట అనండి సార్, జీవితంలో రాదు సార్ ఆ పార్టీ. మీరు వస్తారా రారా నాకు తెలియదు సార్. ఆ పార్టీ జీవితంలో రాదు సార్, జీవితంలో రాదు. మీరు నిజంగా నిర్ణయం తీసుకోండి సార్, ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి. చాలా చాలా అభిమానులు గుండెల్లో ఆవేదాన్ని నిలుపుతున్నారు సార్. చాలా దారుణం సార్. మీరు వాళ్ళ వైపు తిరిగారు సార్, వాళ్ళకి సహాయం చేశారు సార్, ఎంతో సహాయం చేశారు సార్. జీరోలో ఉన్న పార్టీని తీసుకొచ్చి వాళ్ళ అధికార పీఠం ఎక్కిస్తే రాజధానిలో భూములన్నీ లాగేసుకొని పోలవరం ప్రాజెక్టు కోసం కట్టిన డబ్బులన్నీ నొక్కేసేసి గవర్నమెంట్ని కంప్లీట్గా గవర్నమెంట్లో ఉన్న వాళ్ళనందరినీ వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని ఈ రోజున టీడీపీ పార్టీలో ఉన్న నాయకులు నాటకాలు ఆడుతూ ఉన్నారు. మీకు మీ గురించి కానీ ఇంత జరుగుతుంటే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా మాట్లాడకపోవటం ఈ రోజు దాకా శోచనీయం, విచారకరం, బాధాకరం. ఎస్ఆర్ ఆ ఆవేదంతో బాధతో మాట్లాడుతున్నాను సార్. నేను కోపంగా మాట్లాడట్లేదు pawan kalyan గారు, ఆవేదంతో మాట్లాడుతున్నాను. మిమ్మల్ని అంటే నా ఇంట్లో వాళ్ళు అన్నట్టే సార్. తట్టుకోలేము, మేము తట్టుకోలేము సార్ అభిమానులు. మీరు ఆలోచించాలి. ఇది కేవలం టీడీపీ పార్టీ సంబంధించిన ఛానళ్ళు మాత్రమే చేస్తున్నాయి సార్. చూడండి, మీరు బ్యాక్ ఎండ్ సపోర్ట్ చేయటం వేరు sir. Back end YCP support ఉందా, ఇంకోటి సపోర్ట్ ఉందా, అవసరం లేదు సార్ మాకు. మీరు చూడండి, ఏ channel sir? TV9, ABN A channel sir? Maha news A channel sir? ఎవరు సార్ వీళ్ళంతా? హెడ్లైన్స్లో వేస్తున్నారు సార్, హెడ్లైన్స్లో వేస్తున్నారు సార్. ఎంత దారుణం సార్. మిమ్మల్ని తిట్టించి మీ అభిమానుల గుండెల్లో బాధ నింపుతున్నారు. కరెక్ట్ కాదు సార్, మీరు ఆలోచించాలి. మీరు కేవలం ఒక మాట చెప్పారని, ఎస్ నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని సార్. మీరు పాలిటిక్స్లో రాకముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే అభిమాని. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారి వల్ల మా ఫ్యామిలీ బాగుపడింది, నిజంగా బాగుపడింది సార్, అది వాస్తవం. అయినా కూడా మీరు చెప్పారని చెప్పి మీ మాట కోసం టీడీపీ వైపు తిరిగాం సార్ మేమంతా. మీరు చెప్పారని, కేవలం మీరు చెప్పారని చెప్పి టీడీపీ కోటేశాం సార్ మా ఫ్యామిలీ మొత్తం. ఓటు వేయమని చెప్పాను సార్ నేను చెప్పాను సార్, pawan kalyan ఎటుంటే అంటే.